హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను ఒక ఇంట్రెస్టింగ్ అండి, అంటే చాలా మందికి యూజ్ అయ్యే వీడియో అన్నమాట. దాదాపు లేడీస్కి అయితే ఏ ఐటమ్స్ అయితే యూజ్ అవుతాయో ప్రతిదీ నేనైతే క్లియర్గా నేర్పిస్తానండి. సో దాదాపు లేడీస్కి అయితే ప్రతి ఒక్క వీడియో అయితే నాది యూజ్ అవుతుందండి. సో కాబట్టి ప్లీజ్ ఫ్రెండ్స్ అందరూ దయచేసి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయకుండా చూసే వాళ్ళు మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సో ఈ రోజు నేనేం చూపిస్తున్నానంటే ఈ blouse తెలిసింది కదండి, అందరికీ తెలుసు అన్నమాట. సో వీటికి హ్యాంగింగ్ థ్రెడ్స్ కూడా మనం చేసేసాము.
సో నెక్స్ట్ ఆల్రెడీ.
వచ్చేసి దీనికి ఏంటంటే హ్యాంగింగ్స్ చేయాలండి. థ్రెడ్స్ చేసేసాం కానీ హ్యాంగింగ్స్ చేయలేదు. సో హ్యాంగింగ్స్ అనేది చేయాలి అంటే నాకు అంటే నేను ప్రతిసారి ఏం చేస్తానంటే blouse అనేది స్టిచ్చింగ్ చేయించుకునేటప్పుడు వేస్ట్గా క్లాత్ మిగులుద్ది కదండి, ఆ క్లాత్ అనేది నేను తీసుకొచ్చుకుంటాను అన్నమాట. నేను హ్యాంగింగ్స్ చేస్తాను అనేసి. కాకపోతే ఇక్కడ ఏంటంటే తమిళ్ తమిళ్ కాబట్టి నాకు తమిళ్ రాక, నేను చెప్పేది వాళ్ళకి అర్థం కాక నాకేంటంటే క్లాత్ అయితే ఇవ్వలేదండి. కాబట్టి నేనేం చేస్తున్నానంటే నా దగ్గర ఒక ఓల్డ్ డ్రెస్ అన్నమాట. ఇది వచ్చేసి నాదొక ఓల్డ్ డ్రెస్ అండి. డ్రెస్ బాగానే ఉంది, కాకపోతే సైజ్ అనేది రావట్లేదు. సో ఇది వచ్చేసి నాదొక ఓల్డ్ డ్రెస్ అండి. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తాను అంటే చూసానండి కలర్ కోసం. ఇప్పుడు నాకు హ్యాంగింగ్స్ చేయాలంటే నాకు కలర్ కావాలి. సో నాకు ఇది కలిసింది అనిపించింది, కాకపోతే ఎందుకో జస్ట్ లైట్గా డార్క్ అనిపిస్తుందండి. సో నేనేం చేస్తున్నానంటే దీనికి ఒక చున్నీ ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి దీని చున్నీ అన్నమాట, ఈ డ్రెస్కి వచ్చిన చున్నీ అన్నమాట. సో ఇది ఇలా చూస్తే నాకు దీనికి ఇది పర్ఫెక్ట్ అనిపించిందండి. జస్ట్ కొంచెం లైట్గా ఎంత అంటే టూ పర్సెంట్ అంత డిఫరెన్స్ ఉంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేను దీన్ని కట్ చేసి అంత ఇలా ఫిల్ చేస్తాను కాబట్టి సో సెట్ అయిపోతుందండి. క్లాత్ అంతా కనిపించకుండా నేను కవర్ చేద్దామని అయితే ప్లాన్ చేశాను. సో ఇది వచ్చేసి నా ఓల్డ్ చున్నీ అన్నమాట. ఇప్పుడు నేను దీన్ని యూస్ చేసి నేనేం చేస్తానంటే హ్యాంగింగ్స్ అనేది చేస్తానన్నమాట. సో అది ఎలా చేస్తాను ఏంటి అనేది మీకు క్లియర్గా చూపిస్తానండి, ఓకేనా? చూసారు కదండి, ఇది వచ్చేసి నా చున్నీ అన్నమాట. ఇప్పుడు ఈ చున్నీని నేనేం చేస్తానంటే నాకు హ్యాంగింగ్స్ చేయడానికి నాకు ఫోర్ ఫోర్ పీసెస్ అయితే కావాలండి. దానికోసం ఇలా ఇక ఫోర్ మడతలు వచ్చేలాగా అయితే దీన్ని ఫోల్డ్ చేసుకుంటున్నాను. నేను దీనికి సర్కిల్ మోడల్ చేద్దాం అనుకుంటున్నానండి. కాకపోతే ఒక్కొక్క దాన్ని కొలుచుకొని కట్ చేయడం కంటే సో ఇలా ఒకటేసారి ఫోల్డ్ చేసుకోవడం వల్ల తొందరగా అయిపోద్ది అనేసి ప్లాన్ అన్నమాట. సో నేను దీన్ని వచ్చేసి ఇలా ఫోర్ మడతలు వచ్చేలాగా ఫోల్డ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నా ఒక ఒక సైజ్ అయితే తీసుకున్నానండి. ఈ సైజ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఒక సైజ్ అయితే తీసుకున్నాను. ఈ సైజ్ అనేది ఏదో ఒక ప్లేస్లో ఇలాగా ఇలాగా పెట్టేసి దీన్ని ఇలా మార్కింగ్ అయితే చేసుకుంటానండి. చూసారు కదా ఫ్రెండ్స్, నేను ఇలా అయితే సర్కిల్ అయితే చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని నేనేం చేస్తానంటే కరెక్ట్ ఇది నాకు వర్క్ వచ్చే ప్లేస్ అండి. కాకపోతే వర్క్ వచ్చే ప్లేస్కి ఎంత ఎంత ఎప్పుడైనా ఒక ఇంచ్ మందం అంటే ఒక ఇంచ్ అండి, ఒక ఇంచ్ మందం అయితే ఎక్కువైతే కట్ చేసుకోవాలి. సో దీనికోసం అయితే నేను ఇలా ఒక ఇంచు మందం డిస్టెన్స్ తోటి ఇలా ఇంకొక సర్కిల్ అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కదండి, నేనైతే ఇలాగైతే సర్కిల్ అయితే చేసుకున్నాను ఫ్రెండ్స్, టూ సర్కిల్స్. ఇప్పుడు నేను దీన్ని ఏం చేస్తానంటే కట్ చేసుకుంటాను అనమాట. బయట సర్కిల్ లోపల సర్కిల్ అనేది వర్క్ చేసే చేయడానికి సో బయట సర్కిల్ మీద నేను కట్ చేసుకుంటానండి. చూసారు కదండి, నేనైతే ఇలా కట్ చేసుకున్నాను ఫోర్ పీసెస్ అండి. హ్యాంగింగ్స్కి అయితే ఫోర్ పీసెస్ కావాలి కదా. ఇది వచ్చేసి లాస్ట్కి థ్రెడ్స్ అనేది ఊడిపోయే ఛాన్సెస్ అయితే ఉంటుందండి ఈ క్లాత్కి. సో లాస్ట్కి అయితే థ్రెడ్స్ అనేది పోకుండా నేనే దీన్ని ఏం చేస్తానంటే క్యాండిల్తో ఇలా లైట్గా అయితే కాల్చుకుంటానండి. చూసారు కదండి, నేనైతే ఇలా అన్నీ అయితే లాస్ట్కి జస్ట్ లైట్ లైట్గా అయితే కాల్ చేసుకున్నాను. సో ఇప్పుడు నేను వీటిని ఎలా వర్క్ చేస్తాను అనేది చూపిస్తాను, ఓకేనా? సర్కిల్ చూడండి, ఈ సర్కిల్ బార్డర్లో ఫస్ట్ అయితే షుగర్ బీడ్స్ అయితే కుట్టుకుంటానండి. తర్వాత మిగతా ప్రాసెస్ అన్నమాట. సో ఫస్ట్ అయితే షుగర్ బీడ్స్ అయితే కుట్టుకుంటాను.
చూసారు కదండి, నేనైతే చుట్టూరా సర్కిల్ లాగా అంటే లైన్ బార్డర్ లైన్ అనేది క్రాస్ అవ్వకుండా ఉండడం కోసం అయితే నేనైతే బార్డర్ లైన్ అయితే షుగర్ బీడ్స్ అయితే కుట్టుకున్నానండి. ఇప్పుడు white colour beads and four mm beads అండి, ఈ మధ్యలో మళ్ళీ నేను పేస్ట్ చేసుకుంటాను.
సిక్స్ ఎంఎం వైట్ పర్ల్స్ అండి and four mm gold pearls అన్నమాట. మొత్తం అయితే పేస్ట్ చేసుకోవాలి. గమ్ముతోనే మాత్రమే కాదండి, థ్రెడ్ తోటి ప్రతి ఒక్క బీట్ని అయితే మనం ఇలా టైట్ చేసుకోవాలన్నమాట. అప్పుడే గట్టిగా ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే అన్ని టైట్ చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి నేనేం చేస్తానంటే వీటిని మొత్తం షుగర్ బీడ్స్ షుగర్ బీడ్స్ అయితే ఫిల్ చేస్తానన్నమాట.
షుగర్ బీడ్స్ అనేది స్టిచ్ చేయడానికి రూల్స్ అయితే ఏం లేవండి. మీకు ఒక బీడ్ చుట్టూ ఒక పర్ల్ కానీ ఒక ఫోర్ ఎంఎం బీడ్ చుట్టూ కానీ మీకు ఎన్ని సరిపడా వస్తే అన్ని తీసుకోవాలి. అన్ని తీసుకున్న తర్వాత ప్రతి ఒక్క టూ బీట్కు ఒకసారి అయితే స్టిచెస్ అయితే వేసుకోవాలండి. అప్పుడు టైట్గా ఉంటుందన్నమాట.
కదండి ఇలా అన్నమాట. ఇప్పుడు ఇందులో నేను ఎన్ని అంటే టెన్ షుగర్ బీడ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. అంటే ఒక బీట్కి అనేది చుట్టూ ఫిల్ అవ్వాలి అంటే నాకైతే టెన్ షుగర్ బీడ్స్ అయితే అవసరం వచ్చాయండి. సో ఎన్నైనా తీసుకోవచ్చండి, దీనికి రూల్స్ అయితే లేవు ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ ఫిల్లింగ్ ప్రాసెస్కి రూల్స్ అయితే లేవండి, ఎన్నైనా తీసుకోవచ్చు. కాకపోతే కదలకుండా ఉండాలి, లైఫ్ టైం ఎక్కువ ఉండాలి అనుకుంటే మాత్రం జస్ట్ ఏం చేయండి అంటే two two beads or three three beads ఒకసారి అయితే స్టిచెస్ అయితే వేసుకోండి.
కింద క్లాత్ అనేది కనిపించొద్దండి, మెయిన్ అయితే అదన్నమాట.
సో స్కిప్ చేసేస్తారు కాబట్టి ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే దాదాపు ఇంత చూపించాను కదా ఫ్రెండ్స్, ఈ ఇంత చూపించాను. సో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే టోటల్ అంతా అయిపోయాక చూపిస్తానండి, ఇదంతా ఫిల్ చేసేస్తాను. సో ఇదే ప్రాసెస్ అండి. ఇదే విధంగా నేను కట్ బీడ్స్ అవి షుగర్ బీడ్స్ అనేది యూస్ చేసి నేను ఇదంతా ఫిల్ చేసేస్తాను అనమాట. అయిపోయాక అసలు ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే టోటల్ అయితే ఫిల్ చేసుకున్నానండి. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సేమ్ ఇప్పుడు ఇదే విధంగా నేనేం చేస్తానంటే ఇంకా మిగతా త్రీ అండి హ్యాంగింగ్స్ అంటే హ్యాంగింగ్స్ చేయడానికి మొత్తం మనకి ఫోర్ కావాలండి. ఫోర్ పార్ట్స్ అనమాట. ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి, అండ్ ఇంకో దానికి ఫ్రంట్ ఒకటి, బ్యాక్ ఒకటి, మొత్తం టోటల్ అయితే ఫోర్ కావాలండి. దీనికోసం అయితే ఫిల్ చేసుకుంటే చూడండి ఎంత బ్యూటిఫుల్ అయితే ఉందో. సేమ్ ఇదే విధంగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే మొత్తం ఫిల్ చేసి చూపిస్తాను.
సో ఇదే విధంగా నేనైతే నా ఫోర్ అండి, ఒక హ్యాంగింగ్ చేయాలంటే మనకు ఒక బ్లౌజ్కి హ్యాంగింగ్స్ చేయాలంటే మనకి ఫోర్ అయితే కావాలండి. సో ఫోర్ అనేది కుట్టుకున్నాను అనమాట. ఇప్పుడు ఈ ఫోర్ని అయితే మనము యూస్ చేసి హ్యాంగింగ్ అనేది ఎలా కంప్లీట్ చేస్తామో చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా. దీనికోసం అయితే నేను క్లాత్ అయితే ఏ కలర్ ఉందో ఆ కలర్ థ్రెడ్ అయితే తీసుకున్నానండి. సో ఈ రెండు కలర్ అయితే మ్యాచ్ అవుతాయి. కాక ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే ఇలా టూ ఫస్ట్ అయితే టూ తీసుకోండి. వన్ హ్యాంగింగ్ చేయడానికి అయితే మనకు టూ అవసరం వస్తాయి ఫ్రెండ్స్. ఇలా ఇలా రెండు తీసుకున్న తర్వాత దీనికి ఆపోజిట్ అనమాట, బ్యాక్ సైడ్ టర్న్ చేసేయండి. దీనికి బ్యాక్ సైడ్ అనమాట. ఇలా ఇలా అయితే టర్న్ చేసేయండి. ఇప్పుడు ఏం చేయండి అంటే చూడండి లోపల ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదండి మనకి, మనం కుట్టుకున్నాక ఎక్స్ట్రా క్లాత్ని ఇలా మలిచేయండి అనమాట లోపలికి లోపలికి చూసారు కదండి, ఇలా అనమాట. లోపలికైతే ఇలా అనేసి ఫోల్డ్ చేసుకోండి. అంటే ఇక్కడ నీడిల్ని యూజ్ చేసి లోపలి సైడ్ నుంచి అండి, లోపలి సైడ్ నుంచి అంటే ఫస్ట్ ముడి ఉంటుంది కదా, దాన్ని లోపల సైడ్ కలిసి ఇలా తీసుకుని మీకు ఏ కుట్టు వస్తే ఆ కుట్టు అండి. ఇక్కడ ఇదే కుట్టు కుట్టాలనేది ఏం లేదు, జస్ట్ మనకు స్టిచ్ చేయడానికి మాత్రం కావాలంతే. ఏ కుట్టు వాడుకున్నా పర్లేదు ఫ్రెండ్స్. ఇలాగా మీకు ఏ కుట్టు యూజ్ చేస్తే ఆ కుట్టండి, మీకు ఎలా కుట్టాలనిపిస్తే అలా కుట్టేయచ్చు. కాకపోతే రెండు క్లాత్ని కలుపుతూ ఇలా టైట్గా అయితే కుట్టేయాలి ఫ్రెండ్స్.
ఇలాగా నీట్గా అనేది ఫోల్డ్ ఇదే విధంగా కుట్టుకొచ్చేసేయాలి ఫ్రెండ్స్. కొంచెం మలుచుకొని మీకు ఎంత కావాలంటే అంత ఫోల్డ్ చేసుకొని మళ్ళీ నెక్స్ట్ అన్నమాట. నెక్స్ట్ ఇలా ఇలా చుట్టూ టర్న్ చేసుకుంటూ టర్న్ చేసుకుంటూ చుట్టూరు అయితే ఇదే విధంగా కుట్టేయాలండి. ఇంత అయితే అయిపోయింది ఈ విధంగా. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఇలా కుట్టుకున్నానండి. కాకపోతే టోటల్ కుట్టేయొద్దండి. ఇలా ఇది ఏంటంటే జస్ట్ ఎంత ఒక టూ ఇంచెస్ అన్నమాట. ఇంత అయితే నేను ప్లేస్ అయితే లీవ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ ఈ ప్లేస్లో ఇప్పుడు నేనేం చేస్తున్నానంటే, అంటే ఇది మనము ఇలా అయినా ఉంచుకోవచ్చండి, మీ ఇష్టం, ఇలా అయినా ఉంచుకోవచ్చు అన్నమాట. కాకపోతే ఇది కొంచెం ఉబ్బుగా కనిపించాలి అని ఉండాలి అంటే మాత్రం ఏం చేయాలంటే, చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఉలన్ థ్రెడ్స్ అండి. ఉలన్ థ్రెడ్స్కి నేను హ్యాంగింగ్స్ చేసినప్పుడు ఎక్స్ట్రా దారాలు అనేది కట్ అవుతాయి కదండి. ఆ ఎక్స్ట్రా దారాలు అనేది నాకు ఇలా హ్యాంగింగ్స్లో యూజ్ అవుతాయి అనేసి నేనైతే దాచిపెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఇది అంటే ఇది మీకు ఉండాలని లేదండి, మీ దగ్గర అందుబాటులో ఇది ఉండదు. ఎందుకంటే హ్యాంగింగ్స్ అనేది చేసినా కానీ ఎవరైనా ఉలన్ థ్రెడ్స్ అనేది యూజ్ చేసినా కానీ అప్పటికప్పుడు పడేస్తారన్నమాట. కాకపోతే నేనైతే వీటికి యూజ్ చేస్తాను కాబట్టి నేనైతే దాచిపెట్టుకున్నానండి. మీరు ఈ ప్లేస్లో వేస్ట్ క్లాత్స్ అయినా యూజ్ చేయొచ్చు, లేదు అంటే మీ ఇంట్లో కాటన్ ఉన్నా కాటన్ కూడా యూజ్ చేయొచ్చండి. సో ఇప్పుడు నేను దీన్ని యూజ్ చేసి నేనేం చేస్తానంటే, ఇలా ఈ ప్లేస్ అయితే ఉంచుకున్నాను కదా, ఈ ప్లేస్లో నాకు ఎంత కావాలి అంటే నాకు ఎంత ఉబ్బుగా కావాలి అనేది చూసుకొని ఇదైతే ఇందులో ఇలా పెట్టుకుంటాను ఫ్రెండ్స్. ఎంత ఉబ్బుగా కావాలి అని నేను మరీ ఉబ్బుగా చేయనండి, అలా అని మరీ ఫ్లా ఫ్లాట్గా అయితే కూడా చేయనండి, మిడిల్గా చేస్తానన్నమాట. చూసారు కదండి, నేనైతే ఇలా ఫిల్ చేసుకున్నాను. నాకు ఇంత చాలండి, నాకు ఇంత ఉబ్బుగా అయితే చాలన్నమాట. సో మరీ ఉబ్బుగా ఉన్న బాగుండదండి, నాకు ఇలా సరిపోద్ది. సో జస్ట్ నేను థ్రెడ్ పట్టేంత ఒక జస్ట్ హాఫ్ ఇంచ్ హాఫ్ inch అంత వదిలేసుకొని జస్ట్ ఈ ప్లేస్ అయితే కుట్టుకుంటాను ఫ్రెండ్స్. చూసారు కదా ఫ్రెండ్స్, జస్ట్ ఇదండి, జస్ట్ ఈ ప్లేస్ అయితే నేను ఇంకా ఉంచుకున్నాను థ్రెడ్ అనేది పెట్టడానికి. సో ఈ ప్లేస్ అనేది నేను లీవ్ చేసుకున్నానండి, జస్ట్ కొంచెం జస్ట్ హాఫ్ ఇంచ్ అంత అండి. సో ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఇంకా ఉందండి. సో ఇప్పుడు ఆ ప్రాసెస్ ఎలా చేయాలో నేను చూపిస్తాను. థ్రెడ్ అనేది ఈక్వల్గా స్ప్రెడ్ అయ్యేలాగా మనం లోపల అరేంజ్ చేసుకున్న థ్రెడ్ అంటే ఒక చోట ఎత్తుగా ఒక చోట డౌన్గా కాకుండా జస్ట్ ఇలా అనేసి చేసుకుందాం, అంత ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి ఏంటంటే థ్రెడ్ అనేది మన హ్యాంగింగ్ థ్రెడ్ అనేది పెట్టడానికండి ఈ ప్లేస్ అనమాట. సో దీన్ని ఇప్పుడు వదిలేసి ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఇప్పుడు దీనికి ఆపోజిట్ అండి. ఇప్పుడు ఇలా అనేసి ఇందులో మనము ఏంటంటే ఇలా థ్రెడ్ అనేది పెడితే కరెక్ట్గా ఆపోజిట్లో మనకి ఏమైనా హ్యాంగ్ చేసుకోవాలి అనిపిస్తే మాత్రం అది మాత్రం ఒకటి యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఈ టైంలో అన్నమాట. మీకు ఏదైనా హ్యాంగ్ చేయాలి అనిపిస్తే, లేదు అంటే ఇలా వదిలేసినా నో ప్రాబ్లం అండి. ఒకవేళ హ్యాంగ్ చేయాలి అనిపిస్తే ఎలా చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. సో ఎగ్జాక్ట్ సెంటర్ అనమాట, ఇలా ఎగ్జాక్ట్ సెంటర్ అండి వాళ్ళండి. ఇప్పుడు నేను వచ్చేసి ఏంటంటే మన బ్లౌజ్లో నేను యూస్ చేశాను కదండి gold colour beads and pearls అనమాట, పర్ల్స్ యూస్ చేశాను కదా. సో దానికోసం వచ్చి నా దగ్గర టెన్ ఎంఎం బీడ్స్ ఉన్నాయండి అండ్ టెన్ ఎంఎం పర్ల్స్ ఉన్నాయన్నమాట. సో ఈ రెండు యూస్ చేసి ఇప్పుడు నేను దీన్ని స్టిక్ చేసుకుంటానండి. అంటే ఒక్క హ్యాంగ్కి వచ్చేసి నేను ఫైవ్ అనేది ఫైవ్ లైన్స్ అయితే హ్యాంగ్ చేయాలనుకుంటున్నానండి. సో సెంటర్లో వచ్చేసి ఒక పర్ల్ అనమాట, అటు సైడ్ టు ఇటు సైడ్ టు అలా అయితే నేను హ్యాంగ్ చేస్తానండి. సో ఎలా చేయాలో చూపిస్తాను. అటు సెంటర్లో అయితే మనం ఇలా నీడిల్ అయితే నేను పెట్టుకున్నాను కదా. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేనేం చేస్తానంటే ఇందులో మనమైతే ఏ పర్ల్స్ అయితే యూస్ చేసామో ఫోర్ ఎంఎం పర్ల్స్ కరెక్ట్ అదే ఫోర్ ఎంఎం పర్ల్స్ అయితే తీసుకుంటున్నానండి.
చూసారుగా ఫ్రెండ్స్, ఇలా ఎగ్జాక్ట్లో అన్నమాట. కరెక్ట్ ఇలా ఎగ్జాక్ట్ ప్లేస్లో సెంటర్లో నేను ఏం చేశానంటే సిక్స్ పర్ల్స్ అనేది తీసుకున్నానండి. సో ఇందులో ఉన్న ఫోర్ ఎంఎం బీట్స్ అండి, ఇందులో యూస్ చేసిన ఫోర్ ఎంఎం బీట్స్ అన్నమాట. సిక్స్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీనికి వచ్చేసి ఇది కరెక్ట్ ఎగ్జాక్ట్ సెంటర్ కదండి. సెంటర్కి వచ్చేసి నేను ఏం చేస్తానంటే ఇలా ఒక పర్ల్ తీసుకుంటాను. అండ్ మళ్ళీ లాస్ట్కి వచ్చేసి ఏంటంటే మళ్ళీ ఇది ఒక బీట్ అండి, మళ్ళీ ఫోర్ ఎంఎం బీట్ ఒకటి ఇలా అనేసి పెట్టేసి ఇప్పుడు ఏం చేయాలి అంటే చూసారుగా ఇలా పెట్టేశారు కదండి. ఇప్పుడు ఏం చేయాలి అంటే మళ్ళీ ఇదంతా ఇలా ఆపోజిట్లో ఫోర్ ఎంఎం బీట్స్ అనేది ఒకటి వదిలేసి ఇక్కడ నుంచి మళ్ళీ పర్ల్ నుంచి అండి అన్ని రివర్స్ తీయాలన్నమాట. ఇలా ఇలా అండి, చూసారుగా ఇలా వచ్చింది పర్ఫెక్ట్గా. సో ఇప్పుడు మన దారం ఏం చేద్దామంటే ఇలా ఉంది కదండి, మళ్ళీ ఇక్కడ కుచ్చేసి ఇలా ఒక చిన్న ముడైతే వేసుకోవాలి. చూసారు కదండి, ఒక ముడైతే వేసుకున్నాను కదా. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ దగ్గరకు అండి, నెక్స్ట్ వచ్చేసి కొంచెం పక్కన అనమాట, డిస్టెన్స్ కొంచెం ఇలా ఇలా మళ్ళీ పక్కనే మళ్ళీ పక్కనైతే ఇక్కడ నీళ్ళు తీసుకున్నాను కదా. మళ్ళీ ఇందులో కూడా సేమ్ సేమ్ ఇదే విధంగా అన్నమాట. మళ్ళీ ఇందులో నేను సిక్స్ తీసుకున్నాను కదా, సిక్స్ బీట్స్ అండి, టెన్ ఎంఎం పర్ల్ అనమాట. ఇది వచ్చేసి టెన్ ఎంఎం పర్ల్ అండి. టెన్ ఎంఎం పర్ల్ అనేది ఒకటి తీసుకుని మళ్ళీ లాస్ట్కి వచ్చేసి మళ్ళీ ఒకటి ఫోర్ ఎంఎం బీట్ అనమాట. ఇలాగనేసి పెట్టేసి మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో ఒక ఫోర్ ఎంఎం బీట్ అనేది ఒక ఫోర్ ఎంఎం బీట్ అనేది వదిలేసి మళ్ళీ ఈ టెన్ ఎంఎం బీట్ నుంచి మళ్ళీ అన్ని రివర్స్ అనమాట. చూసారుగా ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ విధంగా ఇప్పుడు ఇది సెంటర్లో రావాలండి. ఒక పర్ల్ అనేది సెంటర్లో రావాలి, ఇటు టూ అండ్ అటు టూ అనమాట. సో ఇటు వన్ కుట్టేసాను కదా, ఇంకొకటి వస్తుందండి. నెక్స్ట్ ఇటు వచ్చేసి టూ వచ్చి వస్తుంది. సో అది ఎలా వస్తుందో నేను కుట్టేసి చూపిస్తాను. చూసారు కదా ఫ్రెండ్స్, లాస్ట్కి ఫైవ్ హ్యాంగ్ అయ్యేలాగా ఈ ఈ పార్ట్ అయితే స్టిచ్ చేసుకున్నానండి. ఇప్పుడు మొత్తం నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే మనకి ఇంకా టూ పనులు ఉన్నాయండి ఇక్కడ. ఇది వచ్చేసి ఈ టోటల్ క్లాత్ అనేది కనిపించకుండా ఇది ప్లేస్ ఒకటి ఫిల్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులో డోరీ పెట్టి ఇది ఇది ఒకటి ఈ ప్లేస్ ఒకటి కంప్లీట్ చేసుకోవాలి. సో ఇందులో ఫస్ట్ వచ్చేసి మనము ఇందులో డోరీ పెట్టుకుందామండి. డోరీ పెట్టేసి ఇది క్లోజ్ చేసామనుకోండి. సో ఇది వచ్చేసి రౌండ్ అనేది మొత్తం టోటల్గా స్టిచ్ చేసేద్దాం అన్నమాట ఇలాగా. సో చూసారుగా ఫ్రెండ్స్, మన డోరీలు అనమాట. ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి మన డోరీలు అండి. ఇప్పుడు దీన్ని మనం ఏం చేద్దామంటే లాస్ట్కి ఇలా ఒక చిన్న ముడైతే వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ ముడి అనేది లోపల కరెక్ట్గా వైట్ పల్కి ఆపోజిట్ అయితే ఉండాలి, ఎందుకంటే మనం వైట్ పల్ అనేది సెంటర్లో తీసుకున్నాం కదా అనేసి లోపల పెట్టేసుకుందాం థ్రెడ్ని అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, మనం ఒక హ్యాంగింగ్ అయితే థ్రెడ్ అయితే యాడ్ చేసేసానండి. ఇప్పుడు నేను దీనికి వచ్చేసి ఏం చేయాలంటే ఈ ప్లేస్ అనేది కనిపించకుండా ఇది ఒకటి ఫిల్ చేసుకుంటే ఈ హ్యాంగింగ్ అనేది టోటల్ కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఈ ప్లేస్ అనేది టోటల్ ఫిల్ చేసుకుంటాను. దీనికోసం నీడిల్ అనేది ఇక్కడ తీసుకుంటానండి. అంటే కరెక్ట్గా ఈ ఫైవ్ ఉన్న ప్లేస్లో అవసరం లేదండి, స్టిచ్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి దాని పక్క నుంచి స్టార్ట్ చేస్తానన్నమాట కంటిన్యూస్గా. ఇలాగా టూ టూ బీట్స్ అండి, టూ టూ బీట్స్, మళ్ళీ షుగర్ బీట్స్ కుట్టిన ప్రాసెస్ అనమాట. సేమ్ అదే ప్రాసెస్ ఫ్రెండ్స్, ఎక్కడైనా అదే ప్రాసెస్ ఉంటుందండి. కాబట్టి ఎవరికైనా ఇంకా ఆ ప్రాసెస్ అనేది షుగర్ బీట్ కుట్టే ప్రాసెస్ అనేది ఇంకా రాకపోతే మాత్రం నేర్చుకోండి ఫ్రెండ్స్, ఎక్కడైనా అదే ప్రాసెస్ ఉంటుందండి. ఇలా మళ్ళీ టూ షుగర్ బీట్, మళ్ళీ టూ బీట్స్ అనమాట.
చూసారు కదండి, మొత్తం అయితే కుట్టేశాను. టోటల్గా ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుందండి, చాలా బాగుంది కదా. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే ఇదే విధంగా ఇంకొక హ్యాంగింగ్ కూడా చేసుకుంటానండి. సో టోటల్ హ్యాంగింగ్ అనేది నేను రెండు చేసుకున్న తర్వాత ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో మీకు చూపిస్తాను. సో చూడండి ఎంత బాగుందో ఆ థ్రెడ్ కానీ దానికి ఇది వచ్చి హ్యాంగింగ్స్ కానీ చూడడానికి అయితే సూపర్గా ఉన్నాయండి. అండ్ చాలా హెవీగా కూడా ఉన్నాయి. బ్రైడల్కి కూడా ఇంత హెవీగా రాదు కదా ఫ్రెండ్స్. బ్లౌజ్కి వచ్చేసి టోటల్ ఫైనల్ లుక్ అయితే ఇదండి. దాదాపు బ్రైడల్ కంటే హెవీగా ఉందండి. కాకపోతే ఇంత కాస్ట్ పెట్టి మనం ఇంట్లోనే చేసుకుంటున్నాం కాబట్టి ఎవరికైనా అర్థమైతే మాత్రం ట్రై చేసుకోండి ఫ్రెండ్స్. సో ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. ఓకేనా, బాయ్.